ఈ తెలంగాణలో చాలా మంది కూడా ఉద్యోగము చేయకుండా చాలామంది కష్టపడే సమయంలో సుఖపడుతూ ఉన్నారు చాలామంది. మనం యంగుగా ఉన్నప్పుడే అంతో ఇంతో ఏదో ఒక ఉద్యోగం చేసుకొని సంపాదించుకోవాలి. కానీ చాలామంది తమ సమయాన్ని వ్యర్థంగా గడుపుతూ ఉంటారు చాలామంది. చూడండి, చేతులు ఇచ్చాడు దేవుడు, కళ్ళిచ్చాడు, చూపిచ్చాడు, మాట ఇచ్చాడు, వినికిడిచ్చాడు, కాళ్ళిచ్చాడు. కష్టపడితే తప్పేందండి? సుఖాన్ని ఎన్ని రోజులని నువ్వు ప్రేమిస్తావు? సుఖాన్ని ఎన్ని రోజులని ప్రేమిస్తావండి? రేపటి దినం నువ్వు ముసలోనివైతావు. ఎవరు నిన్ను పోషించుతారు? నీ కొడుక, నీ బిడ్డ, నీ భార్య ఎవరు నిన్ను పోషించరు. ఎందుకంటే కష్టపడే వయసులో సుఖాన్ని ప్రేమించావు గనక ఎవరు నిన్ను పోషించరండి. చాలామంది ఖాళీగా ఉంటారు. ఎలా ఉండబుద్ధి అవుతుందో నాకు అర్థం కావట్లేదు. ఆరోగ్యం ఉంటుంది, మంచి బలంగా ఉంటారు. ఏదో ఒక సాకు చెప్పి వారు ఏ పని చేయకుండా మంచిగా సినిమాలు చూస్తూ, వారితో వీరితో కాలాన్ని గడుపుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. వీళ్ళకు చివరి పరిస్థితి ఎలా ఉంటుంది తెలుసా? అడుక్కునే పరిస్థితి ఎదురవుతుంది. చూడండి, ఏ మనిషి కూడా ఖాళీగా ఉండద్దు లోకంలో. నేను ఖాళీగా ఉండడానికి దేవుడు పుట్టించలేదు. ఏదో ఒక పని చేసి నీ భార్యను, నీ పిల్లల్ని సాదుకోవాలి. అంతో ఇంతో సంపాదించుకోవాలి. వాటి ద్వారా నువ్వు జీవించాలి. అన్నీ బాగుంటాయి కానీ ఏ ఉద్యోగం చేయరు చాలామంది. కనుక జాగ్రత్త. బలం ఉండంగానే కష్టపడాలి. బలం పోయినాక కష్టపడదామంటే అది కుదరదు. చాలామంది రోడ్డు మీద అక్కడక్కడ చూస్తూ ఉంటాం. ముసలి వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి అడుక్కుంటున్నారు కానీ భిక్షం.